Hi friends, welcome to our channel. Friends, ఈరోజు బంగారం కొనుగోలు చేసేవారికి శుభవార్త. బంగారం ధరలు నేలచూపులు చూస్తూ ఉన్నాయి. వెండి వెలువెలిపోతుంది. అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు దిగిరావడంతో దేశీయ మార్కెట్లో కూడా ప్రభావం కనిపిస్తుంది. మరోవైపు వెండి కూడా ఇదే దారిలో పయనిస్తుంది. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 810 రూపాయల తగ్గుదల నమోదు చేసి 55,070 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1000 రూపాయల తగ్గుదల నమోదు చేసి 67,300 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 1090 రూపాయల తగ్గుదల నమోదు చేసి 73,420 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 3,300 రూపాయల తగ్గుదల నమోదు చేసి 97,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.